నీ దృష్టి యేసు వైపు నిలపగలిగితే నిన్ను ముంచ చూసే పరిస్థితులు, వ్యక్తులు, శ్రమలు, బలహీనతలు, రోగాలు అన్నీ కూడా నీ కాలి కింద ఉంటాయి. ఆ ఒక్కడి వైపు నుంచి నీ దృష్టిగా నువ్వు పక్కకు తిప్పావా, అవుట్. ఇక నెత్తి మీదకి ఎక్కుతాయి. ఇక నిన్ను తొక్కటానికి, అణగొట్టడానికి, పాడు చేయటానికి, భ్రష్టు పట్టించడానికి ట్రై చేస్తాయి. అందుకే పౌలు మహనీయుడు హెబ్రీ సంఘానికి రాస్తూ పన్నెండులో అన్నాడు, పన్నెండు ఒకటి, విశ్వాసమునకు కర్త దాన్ని కొనసాగించువాడునైన యేసు వైపు చూచుచు మీ ఎదుట నుంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తండి అన్నాడు. అయలారా, ఎటు నిలపాలి దృష్టి? మరి రేపు చెబుదాం అనుకున్నా, మరి ఇప్పుడే చెప్పేశా. పరిస్థితుల వైపు చూపిస్తాడు వాడు, వ్యక్తుల వైపు చూపిస్తాడు, రిపోర్ట్స్ వైపు చూపిస్తాడు, నువ్వు ఎదురు నువ్వు నువ్వు ఫేస్ చేయబోతున్నటువంటి సమస్యల వైపు నీ దృష్టి మళ్ళేటట్టు చూపిస్తాడు. అవి నీ కాదు, అవి ఆయనే. నా మీద మోపు అన్నాడు. మోపటం నీ పని, నా మీద మోపు, నా వైపు చూడు. ఏసై అన్నాడా లేదా? భూదిగంత నివాసులారా పక్కకు చూసి రక్షణ పొందండి అన్నాడా? ఏ వైపు చూసి? అది కదా వాక్యం, నా వైపు చూసి రక్షణ పొందండి. రక్షణ అంటే ఓన్లీ ఆత్మరక్షణే కాదు, సమస్త విషయములకు ఆయన వైపు మనం చూడవచ్చు. సర్వకృపానిధివి, సంపదల ఘనివి, సర్వకృపానిధివి, సంపదల ఘనివి, సకలము చేయగల నీవైపేనా కన్నులేత్తి చూచెదా. సకలము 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 చేయగల నీవైపేనా కన్నులేత్తి చూచెదా. కలవరపడినే కొండల వైపు నా కన్నులే తుదునా, కొండల వైపు నా కన్నులేతి కొదువతో నేను కుమిలెదనా, కొదువతో నేను కుమిలెదనా.
దేవునికి మహిమ. వ్యాధి కణాలైనా సరే నువ్వు ఆయన వైపు చూసినప్పుడు ఇవి విస్తరించవు, నిన్ను అంతమొందించలేవు. ఆయన వైపు చూసినప్పుడు ఆయనలో నుండి శక్తి విశ్వాసము ద్వారా నీలోనికి ప్రవేశిస్తుంది. మందు పనిచేసేది ఎంతో కానీ విశ్వాసమును బట్టి దైవ శక్తి నీలోనికి ప్రవేశిస్తే దాని ద్వారా నిన్ను శోధించే వ్యాధి కణములు నాశనమవుతాయి. మరి పన్నెండు సంవత్సరాలు క్యాన్సర్ ఆమెకి. ఆయన ఆయన వస్త్రపు చెంగు ముడితే చాలు అనుకుంది. ఇంకా మందులు, మాకులు, వైద్యులు, పసర్లు, తంత్రాలు, తాయెత్తులు అన్నీ అయిపోయినాయి. డబ్బులు కూడా అయిపోయినాయి, ఓపిక కూడా అయిపోయింది. బ్లడ్ పోయి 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 పాలిపోయి అడుగు తీసి అడుగు వేయలేక, ఏమంటే రక్తం పోతే ఆయాసం వస్తుందండి, అడుగు వేయలేరు. రెండు అడుగులు వేస్తే ఆయాసం వస్తుంది. ఎంతమందికి తెలుసు? బ్లడ్ పర్సంటేజ్ తక్కువైతే ఆయాసాలు వస్తాయి. మరి పన్నెండేళ్ళు రక్తం పోయి ఎంత బాధపడి ఉంటుంది, అన్ని సంవత్సరాలు ఎంత యాతన పడి ఉంటుంది. కానీ ఆ రోజు యేసును గూర్చి విన్నది. అంతకు ముందే అందరూ అయిపోయినారు, ఇక యేసు ఒక్కడే. ఆయన వస్తే, ఆయన వస్త్రపు చెంగు ముడితే బతికిపోతానని యేసు వైపు చూస్తా కూర్చుంది. ఆమె కోసమే అన్నట్టు వచ్చాడటు. వెతకండి మీకు దొరుకుతుంది అన్నాడు. తట్టండి, తన హృదయంతో తడుతుంది యేసయ్య హృదయ గది తలుపుని. యేసయ్య నీకోసమే చూస్తున్నానయ్యా. వినబడింది ఆ దీనురాలి స్వరం. వెళ్ళాడు, ఆమె ఉన్న ఏరియాకి వెళ్ళాడు. ఏమీ పట్టినట్టు వెళ్ళిపోతున్నాడు అలా నడుచుకుంటూ చకచక. తెలుసు అక్కడ పేషెంట్ ఉందని తెలుసు, తెలీదు ఏసయ్య తెలీదు. ఈయనబోడు ఆమె కదలాలా. బ్లడ్ అంతా పోయి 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 ఇతరులకు చెప్పుకోలేక దుర్గంధ భరితంగా దారుణంగా ఉంది పరిస్థితి. తెగించింది, శక్తినంతా కూడగట్టుకుంది. ఆయన తప్పితే ఇక నాకు దిక్కు లేదనుకుంది. మొండి పట్టు పట్టింది. లేచి చక చక నడుచుకుంటూ వెళ్ళి అలాగు వెళ్ళి వస్త్రపు చెంగు ముట్టింది. అంతే, విశ్వాసంతో యేసు వైపు చూసింది. ఆయనలో నుండి ప్రభావం ఆమెలోనికి వెళ్ళి ఆమెను తాకింది. క్యాన్సర్ అయితేనే ఆయనకి మల్లబడేదా అంటే అన్ని జబ్బులు వేరు, కానీ క్యాన్సర్ ఎక్కువ పవర్ఫుల్ బ్రదరు, అందుకని అది కొంచెం ఆహా నాకు చెప్పు నేను ఏంటి అది నాకు గొప్పదే కావచ్చు, యేసయ్య గొప్పది కాదు. విశ్వాసమును బట్టి ఆయన ప్రభావం ఆమె పొందుకుంది. ఆ ప్రభావం ఏం చేసిందంటే పన్నెండు సంవత్సరాలు ఆ క్యాన్సర్ జబ్బుతో బాధపడింది ఆమె. క్యాన్సర్ అని నేను ఎందుకంటున్నానంటే మీరు ఇప్పుడు వైద్యుల్ని కనుక్కోండి. ఒక రెండు మూడు సంవత్సరాలు ఆ సమస్యతో ఒక స్త్రీ బాధపడితే నాలుగో సంవత్సరంలో రిపోర్ట్ ఏమొచ్చిందో మీరు కనుక్కోండి పక్క.
క్యాన్సర్ రిపోర్ట్ వచ్చింది. అందుకే ముందే చెప్పేస్తున్నా క్యాన్సర్ అని. బైబిల్లోనేమో రక్తస్రావము గల స్త్రీ అని ఉంది. నాలుగైదేళ్ళు ఒక స్త్రీ స్రావము చేత బాధపడితే ఐదో సంవత్సరం ఆమెకి ఏం రిపోర్ట్ వచ్చిందో చూడండి. రెండేళ్లు బాధపడితే మూడో సంవత్సరంలో రిపోర్ట్ ఏం వచ్చిందో చూడండి, పక్కా క్యాన్సర్ వస్తుంది. క్యాన్సర్ కణజాలం మనకి గొప్ప కానీ యేసయ్యకి కాదు. ప్రభావం ఆయనలో ఉంది. ఈమె ఆయన వైపు చూచింది, ఆయన వస్త్రమును ముట్టింది, కథమంతే. పన్నెండు సంవత్సరాలుగా శోధించబడుతున్న రోగం ఆన్ the spot break యేసు నామములో. హల్లెలూయా. అది విశ్వాసమును బట్టి ఆ ప్రభావం అప్పటిదాకా ఆమెని దిగజార్చి బలహీనపరిచి కుంచుకుపోయేటట్టు చేసిన ఆ క్యాన్సర్ కణజాలం అంతా ఒక్క దెబ్బలో ఓడిపోయింది చూడండి. ఆమె పాదాల కిందికి వెళ్ళిపోయినట్టు అయిపోయింది. ఒక జబ్బు విషయమే కాదు, ఏ సమస్యను గుర్చైనా నిరీక్షించాలి, విశ్వాసం ఉంచాలి, ఎదురు చూడాలి. ఆయన దర్శిస్తాడు. ఒక్కసారి ఒక్క స్పర్శ చాలు, ఒక్క మాట చాలు, ఒక్క చూపు చాలు. సంవత్సరాల నుండి వేధించబడుతున్న దరిద్రం ఒక్క దెబ్బతో అడ్రస్ లేకుండా పోయింది. ఒక్క చూపు చాలు, ఒక్క చూపు చాలు, ఒక్క వాక్కు చాలు, ఒక్క స్పర్శ చాలు, స్పర్శ చాలు. ఆయన సామీప్యానికి వచ్చిన దాకా నిరీక్షించింది, ఎదురు చూసింది, కార్యం జరిగిందాకా. అల్ప విశ్వాసులాగా ఏది జరగలేదు, ఏంది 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 అని దిగజారిపోలా. వస్తాడు, నన్ను దర్శిస్తాడు, నా కోసం వస్తాడు, నన్ను దర్శిస్తాడు, నేను ఆయన్ని ముడతాను, ఆయన నన్ను విడిపిస్తాడు. మనుషుల్ని నమ్మినోడు, మనుషుల కోసం ఎదురు చూసినోడు మోసపోతాడేమో కానీ దేవుణ్ణి నమ్మినోడు, దేవుని కోసం నిరీక్షించినోడు ఎప్పుడు మోసపోడండి. ఎందుకంటే ఆయన మోసం చేసే దేవుడు కాదు. ఆయన మోసం చేసే దేవుడు కాదు. మన ఆశల మీద నీళ్లు పోసేవాడు కాదు. మన ఆశల్ని నిరీక్షణని సిగ్గుపరిచేవాడు కాదు. మన ఆశని, నిరీక్షణని, విశ్వాసాన్ని నెరవేర్చే దేవుడు ఆయన.